అబ్బా! మొత్తానికి కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్ అయితే వచ్చారు. వాళ్ళ మమ్మీ అయితే వచ్చారు. సూపర్ అసలు మధ్య తరగతి వాళ్ళ ప్రేమలే అంత అతీతం అసలు. వాళ్ళమ్మ ఇంత కడుపులో దాచుకున్నవారా అంటే అసలు ఆ కళ్ళలో నీళ్ళు టప టప రాలిపోతున్నాయి నాకు. అంటే కళ్యాణ్ ఇంట్రోవర్ట్ కదా! చెప్పలేడు. వాళ్ళు ఈ బిగ్ బాస్ షో చూసి వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత ఫీల్ అయ్యుంటారో, అయ్యో! చిన్నప్పుడు నా కొడుకుని ఇంత బాధ పెట్టామా అని మనసులో ఉంటుంది. బట్ వాళ్ళు కావాలని అయితే ఏం చేయలేదు. సిట్యుయేషన్స్ వల్ల అలా ఉన్నారు. కళ్యాణ్ is matured bye. తను అర్థం చేసుకుంటున్నాడు. సో, వాళ్ళ పేరెంట్స్ చాలా లక్కీ. ఇంత మంచి కొడుకు పుట్టినందుకు వాళ్ళు చాలా అదృష్టవంతులు అసలు. తను నొప్పుకుంటాడే గానీ పక్కన వాళ్ళని అస్సలు నొప్పించడు. అబ్బా! ఎంత మంచి గుణం ఇచ్చారండి. ఎంత బాగా పెంచారు మీరు మీ కొడుకుని. మోరోవర్ తను అందరికీ రెస్పెక్ట్ ఇస్తారు. అందరూ మనవాళ్ళని అనుకుంటారు. అందుకు కదా దేశానికి సేవ చేసేకి ఇంత చిన్న వయసులోనే వెళ్ళాడు. అసలు ఏది ఈ ఏజ్‌లో అందరూ ఏమనుకుంటారంటే ఎంజాయ్ చేయాలా, కాలేజీలు, IT job ఇట్లా ఎంజాయ్‌మెంట్ ఉంటుంది కదా! ఆర్మీలో ఏముంటుంది చెప్పండి పాపము. అలాంటి అన్ని సాక్రిఫైస్ చేసి దేశానికి సేవ చేయాలనే మనసుంది చూడండి. అది వాళ్ళ పేరెంట్స్ ఎంతో కొంత ప్రోద్బలంతోనే కదా తనకు అది వచ్చింది. వాళ్ళ పేరెంట్సే సపోర్ట్ చేయకుంటే తనకు రాదు కదా అంతా. సో, కళ్యాణు అదృష్టవంతుడే, వాళ్ళ పేరెంట్స్ అదృష్టవంతులే. ఇద్దరు బాగా సెట్ అయ్యారు మొత్తం.